ఒక్కోసారి మంచిగా ఉండడం కూడా బ్యాడ్ అవుతుంది అప్పుడు. ఎందుకంటే సౌందర్య గారి మీద అసలు కాంట్రవర్సీ అనేది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎలాంటి ఆర్టిస్ట్ వచ్చినా అడిగినా సరే షూటింగ్ మధ్యలో ఏమండి నేను ఇలాగా ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాలి, నాకు 2 days gap ఇవ్వండి అంటే వేరే ఏ ఆర్టిస్ట్ అయినా ఒప్పుకునేవారు కాదు మోహన్ బాబు గారు.
హ్మ్. హ్మ్.
అలాంటిది సౌందర్య గారు వచ్చి అడగగానే ఆయన ఏదో సీన్లు షూట్ చేయాల్సింది షెడ్యూల్ మార్చుకుని ఆయన ఫైట్ సీక్వెన్స్ ఏదో ప్లాన్ చేసి ఈవిడ్ని పంపించారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మామూలుగా మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు లాగే ఉండి కుదరదు మన సీన్స్ ఉండగా నువ్వు షూటింగ్ ఉండగా నువ్వు ఎలా వెళ్తావని అనుంటే బాగుండేది అనిపించింది అన్నమాట నాకు.
కుదరదని ఉంటే హ్మ్. సౌందర్య బతికి ఉండేది. దానికెళ్ళిపోయి.
మనకు అంటే డెఫినెట్గా ఆయన ఎవరు చెప్పినా ఒప్పుకోరు కదా.
హ్మ్. హ్మ్.
కానీ సౌందర్య ఎప్పుడు ఏమి అడగదు
హ్మ్. సౌందర్య అంటే పాపం చాలా సాఫ్ట్ కార్నరు.
అందరు, ఆయనకే కాదు మొత్తం ఇండస్ట్రీ మొత్తం.
అందరికీ ఇండస్ట్రీలో అందరికీ కూడాను.
ఎందుకంటే ఆవిడ అనిపించుకునే మనిషి కాదు, ఆవిడ మీద కాంట్రవర్సీ అనేది లేదు.
హ్మ్. హ్మ్.
అంత మంచితనమే ఆవిడికి.
హ్మ్.
అక్కడ కాదనలేకపోయింది క్యాంపెయిన్కి పిలిస్తే, ఆవిడ మాటని ఈయన కాదనలేకపోయారు.
హ్మ్. ఇక్కడ కాదనలేకపోయారు.
అది నాకు బ్యాడ్ అయింది.
బ్యాడ్ బ్యాడ్.
లేదంటే ఆ సినిమా పూర్తయి ఉంటే ఇంకో రకంగా ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.